విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం హిమాచల్ నగర్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విప్ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ప్లాంట్ అభివృద్ధికి అందులో పనిచేస్తే ఉద్యోగుల భద్రత కూటమి సర్కారుదేనని ఆయన అన్నారు. ఈ మేరకు కేంద్రం రివైవల్ ప్యాకేజీ కింద పదివేల మూడు వందల కోట్లు ఇచ్చేందుకు కేంద్రం కేబినెట్ ఆమోదం తెలపడం నిజంగా హర్షించదగ్గ విషయమన్నారు. ప్లాంట్ ఉనికికి మరోసారి జీవం పోసిన ప్రధాని మోదీ మరియు C M Chandrababu, deputy C M Pawan Kalyan కి హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేశారు. అనంతరం కూటమి నాయకులు భారీ టపాసులు పేల్చారు. నిజంగా పండగ సంక్రాంతి ఈ ప్రకటనతోనే తెలుగు రాష్ట్రాల్లో వచ్చిందని సంబరాలు జరిపారు.
ఉన్నాయి. గత పాలకులు ఉండేటువంటి ప్లాంట్ భూములు కూడా ఏడు వేల ఎకరాలు అమ్మాలని చూశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ భూములు అమ్మేయాలని, ఈ ప్లాంట్ పరిరక్షణకి ఏ రోజు కూడా ఆలోచన పరిస్థితి మీకు గుర్తు చేస్తున్నాను. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తొలి రోజుల్లోనే ఏదైతే నష్టాల్లో ఉన్నటువంటి ప్లాంట్ని పరిరక్షించడం అనేటువంటిది మా బాధ్యతని చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పడం జరిగింది. తొలి రోజుల్లోనే పదహారు వందల యాభై కోట్ల రూపాయల్ని నరేంద్ర మోడీ గారి ద్వారా మరి రిలీజ్ చేయటం, అక్కడి నుంచి మళ్ళీ ఫుల్ కెపాసిటీతో ప్లాంట్ రన్ అయినటువంటి పరిస్థితిని నేను గుర్తు చేస్తున్నాను. ఈరోజు మరలా ఒక శుభవార్త, నిన్ననే క్యాబినెట్ ఆమోదం పొంది రేపు అధికార ప్రకటన జరిగే సందర్భంలో మన నియోజకవర్గంలో ప్రజలందరి తరపున ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకి ఏ స్థాయిలో కట్టుబడి ఉంది అనేటువంటిది ఇండియా గవర్నమెంట్ నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఈరోజు మరలా ఇంకో పదివేల ఐదు వందల కోట్లని ఈరోజు కలిపి, ఎందుకంటే గతంలో సర్వే అవ్వడం కాదు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఏదైతే పవర్ సబ్సిడీ, పవర్ కూడా ఒక టైం ఇచ్చి రోజు మూడు నెలలు కాదు ఆరు నెలలు అన్న టైం ఇచ్చి వంద కోట్ల నష్టం ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్లాంట్ సర్వైవ్ కావాలి, ప్లాంట్ ఫుల్ కెపాసిటీతో రన్ అవ్వాలి, మళ్ళీ లాభాల బాటలో తీసుకురావాలి అనేటువంటి ప్రయత్నం గతంలో కూడా నేను మొట్టమొదట శాసనసభ్యునిగా ఉండేటప్పుడు ఆ రోజు కూడా స్టీల్ ప్లాంట్ కాదు పెందుర్తి నియోజకవర్గంలో ఉండేది, బిఐఎఫ్ఆర్కి వెళ్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి చొరవతో ఆ రోజే ఈ డిజిన్వెస్ట్మెంట్కి అగెనిస్ట్గా ఆ రోజు నిర్ణయం తీసుకోవడం, మరలా ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్లో మరలా ప్లాంట్కి మంచి రోజులు వచ్చాయి. అది ఒక ఆ సంబరాల్లో మా నాయకులు శ్రేణులు అందరూ కూడా ఈరోజు ఆ ప్రకటన ఎంతో ఊరట కలిగించింది. డెఫినెట్గా ప్లాంట్ మళ్ళీ నిలబడుతుంది, ఇది ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదం మరలా ఉంటుంది అనేటువంటి భావం ఈరోజు ఈ ప్రాంత విశాఖ ప్రజలు అందరికీ కూడా, విశాఖపట్నం కాదు ఆంధ్రులందరికీ కూడా కలిగే విధంగా నిన్న నిర్ణయం సంతోషదాయకం.
ఈ రోజు సంక్రాంతి వచ్చింది. ఏదైతే మన కేంద్ర ప్రభుత్వం ఈ రోజు ఇచ్చిన పదివేల మూడు వందలు మన విశాఖపట్నంలో ఉన్న విశాఖ ఉక్కుకి కేటాయించడం నిజంగా చాలా ఆనందదాయకం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారా ఈ రోజు ఆంధ్రులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఆ రోజు ఓట్లు వేస్తే ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి పార్టీ మీకు మాటలు చెప్తుంది, చేతలు చెయ్యమన్నారు. కానీ ప్రజలు మా మీద విశ్వాసం ఉంచి కూటమికి ఈ రోజు అధికారం ఇవ్వడం ద్వారా, కూటమి ద్వారా ఏర్పడిన మన సీఎం గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఈ రోజు విశాఖపట్నంకి మన స్టీల్ ప్లాంట్ ఈ రోజు నిలదొక్కుకోవడానికి ఈ రోజు కేంద్రం ద్వారా తెప్పించిన డబ్బు ద్వారా ఈ రోజు మన విశాఖపట్నం కోసం అతి ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ద్వారా రాజకీయం చేసిన ప్రతి ఒక్క నాయకుడు కూడా ఇప్పటికైనా నోరు మూసుకుంటారని చెప్పి మేము అనుకుంటున్నాం. కూటమి ప్రభుత్వం ఇలానే ప్రజలకి ఏ విధంగా మాటలు చెప్తూ చేతల ద్వారా చేసుకొని వస్తున్న ప్రతి ఒక్క పథకాన్ని కూడా మేము ఖచ్చితంగా అమలుపరిచి ఈ రోజు ప్రజాపాలన ఏ విధంగా నడుపుతాం అనేది మన ప్రభుత్వం ద్వారా చూపిస్తామని చెప్పి ప్రత్యేకంగా కేంద్రానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరి ఏదైతే ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో భాగంగా మన వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి పదివేల మూడు వందల కోట్లు విడుదల చేయించడం, ప్లాంట్ పురోగతిపై దానికి ఉన్న కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధికి నిదర్శనంగా ఈ విషయాన్ని మనం పరిగణించవచ్చు. అలాగే రానున్న రోజుల్లో మనందరి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేది ఏర్పడిన స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం రానున్న రోజుల్లో అలాగే దానికి సంబంధించి సొంత గనులు కూడా కేటాయిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ ఇటువంటి సాయం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బీజేపీ ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వము ఒకటే చెప్తుంది, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, దాన్ని కాపాడుకోవటానికి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంటుంది. దానిలో భాగంగా అంతకుముందు పదహారు వందల యాభై వేల కోట్లు ఇచ్చి స్టీల్ ప్లాంట్ ని ఆర్థికంగా నిలదొక్కే విధంగా చేసింది. అనేకమైన బొగ్గు గనులు కూడా దాన్ని కేటాయించడం జరుగుతుంది. ఈ రోజు పదకొండు వేల ఐదు వందల కోట్లు కేటాయించి డైరెక్ట్ స్టీల్ ప్లాంట్ కేటాయించడం వలన స్టీల్ ప్లాంట్ ఆర్థికంగా నిలదొక్కుని దాన్ని అభివృద్ధి పదంలో నడిపే విధంగా మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా మన ప్రీతమ చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళేది ప్రతి ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి రాష్ట్రానికి ఆర్థిక భరోసాతో తిరిగి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క చిత్తశుద్ధి ఆంధ్రప్రదేశ్ పట్ల అభివృద్ధికి ఆయన యొక్క నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అభివృద్ధి చెందుతుందని ఈ విధంగా కూటమి పక్షాన మేము హర్షాకేతలు తెలియజేస్తున్నాం.
చాలా ఆనందంగా ఉంది ఈరోజు.
విశాఖపట్నంలో సంబరాలు చేసుకునే పరిస్థితి. గతంలో చూసుకుంటే ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు కీర్తి శేషులు ఎర్రంనాయుడు గారు చనిపోయి ఎక్కడున్నారో తెలియదు. ఆ రోజు స్టీల్ ప్లాంట్ కోసం పదమూడు వందల కోట్లు తీసుకొచ్చిన ఘన చరిత్ర ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గవర్నమెంట్ లో జరిగింది. మళ్ళీ ఈనాడు ఇదే నరేంద్ర మోడీ గారు మరి ప్రధానమంత్రి ఉండేటప్పుడు ఎన్డీఏ కూటమి తరఫున పదివేల మూడు వందల కోట్ల రూపాయలు ఈరోజు ప్రకటించడం, మరి ఈ రోజు వెంటిలేటర్ పై ఉన్న స్టీల్ ప్లాంట్ ని తీసుకొచ్చి మళ్ళీ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లేటట్టు నారా లోకేష్ గారు చెప్పిన విధంగా ఈ రోజు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇదంతా కూడా హర్షించాల్సిన విషయం. రేపు స్టీల్ ప్లాంట్ ఏదైతే విశాఖపట్నానికి పట్టుకొమ్మగా ఉన్న స్టీల్ ప్లాంట్ ని కాపాడుకున్న బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆనందాలు సంబరాలు చేసుకున్న పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. దయచేసి ఏదైతే గతంలో చెప్పిన వైసీపీ బూటకపు మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. ఏదైతే ఈ రోజు ఎన్డీపీ ఎన్డీఏ గవర్నమెంట్ లో ఏదైతే అభివృద్ధి చేస్తామని చెప్పామో దాన్ని అభివృద్ధి చేసి మళ్ళీ స్టీల్ ప్లాంట్ ని కాపాడుకొని ఏదైతే ఉత్తరాంధ్రకు అభివృద్ధి పదంలో తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఈ రోజు ఎంప్లాయీస్ అందరినీ కూడా కాపాడుకుంటాం. ఏదైతే మరి ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూములన్నింటినీ కూడా కాపాడుకొని మరింతగా స్టీల్ ప్లాంట్ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాం. ఏదైతే స్టీల్ ప్లాంట్ కావాల్సిన వసతులు ఆ వసతులు కూడా కల్పించే విధంగా కార్యాచరణ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఎన్డీఏ గవర్నమెంట్ తరఫున స్టీల్ ప్లాంట్ కాపాడుకొని ఇలాంటి ఇండస్ట్రీస్ ఇంకా ఏవైతే ఉన్నాయో ప్రతిదీ కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రోజు విశాఖ వాసులు అందరూ కూడా ఎంతో సంతోషమైన విషయం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నిన్ననే కేంద్ర క్యాబినెట్లను విశాఖ కోసం ప్రత్యేకమైన ప్యాకేజీ ప్రకటించడం ఈ రోజు మనందరం కూడా దాని యొక్క ఇచ్చేస్తున్నాం. మొట్టమొదటిగా నేను చెప్పేది ఏంటంటే, మొన్ననే మన మోడీ గారు మన రాష్ట్ర మన విశాఖపట్నం ఇచ్చేశారు. ఆ రోజు ఇచ్చేసినప్పుడు ఆయన ఇచ్చేసి వెళ్ళినప్పుడు చాలా మంది మోడీ గారి మీద చాలా విమర్శలు వచ్చాయి. విశాఖపట్నం విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఎటువంటి మాట మాట్లాడలేదని దాని కూడా ఈరోజు సమాధానం చెప్పారు. ఇది మోడీ గారు ఏది కూడా మాటల్లో కాదు చేతలో చేస్తారు. దానికి ఉదాహరణ ఈరోజు విశాఖపట్నం ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వడం, విశాఖ ఉక్కు ఆంధ్ర ఉక్కు అని ప్రత్యేకం ఏదైతే అక్కడ టెంటేసి ధనయాత్రలు అందరూ కూడా ఇది గుణపాఠం. మిత్రులారా, మీరు ఇప్పటికైనా టెంట్ తీసేయండి. విశాఖపట్నం ఉక్కు కాపాడేది ఓన్లీ ఎన్డీఏ గవర్నమెంటే. ఎన్డీఏ గవర్నమెంట్ వల్ల విశాఖ ఉక్కు, విశాఖ స్టీల్ ప్లాంట్ ఎప్పుడు కూడా అభివృద్ధి పనులు నడుస్తుంది. రానున్న కాలంలో కూడా మంచి భవిష్యత్తు విశాఖ ఉక్కు ఉండి ఇంకా ఇంకొక ప్లాంట్ కూడా ఇష్టం చేస్తుంది కోరుకుని సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.